గాంధీ భవన్ లో మీడియాతో మంత్రి పొన్నం ప్రభాకర్ ktr కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడడం కంటే ముందు వారి పార్టీ అంతర్గతంగా జరుగుతున్న అంశంలో స్వయంగా కవిత మాట్లాడారు. kcr దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు చేరారని మాట్లాడారు. ఆ దయ్యాలెవరో ktr జవాబు చెప్పాలి. కవిత గారి మీడియా కవరేజ్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో లీక్ తో ఫీల్ అయి ఫలను మళ్లీ కవిత పోయి ktr ముందు రావాలని చెప్పారు. చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు మీ పార్టీలో మీ కుటుంబ సభ్యురాలు kcr దేవుడు, ఆయన పక్కన దయ్యాలు ఉన్నాయని అన్నారు. అందుకు లేఖ లీక్ కావడమే నిదర్శనమని స్వయంగా కవిత చెప్పారు. దానికి జవాబు చెప్పి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే తర్వాత మా నాయకునిపై మేము జవాబు చెప్తామన్నారు.
ktr గారు కాంగ్రెస్ పైన మాట్లాడే కంటే ముందు వారి అంతర్గతంగా పార్టీ వ్యవహారం అయినప్పటికీ kcr గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది అఫీషియల్గా, not only letter leakage. స్వయంగా కవిత గారే kcr గారు దేవుడు, పక్కన కొన్ని దయ్యాలు ఉన్నాయని ఆయన అన్నారు. ఆ దయ్యాల గురించి ఎవరో వాళ్ళు జవాబు చెప్పి మమ్మల్ని అడిగితే మంచిగుంటుంది. కాదు ఇప్పుడు సరైన అనేక కవిత గారి మీడియా కవరేజు, కవిత గారి యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లు లీకేజీల మీద పాపం ఫీల్ అయి ఏదో ఒకటి గట్టిగా అంటే కవిత గారిది పోయి మళ్ళీ ktr గారి ముందు వస్తారని ఆలోచనతో చెప్పినా ఎందుకు చెప్పినా తెలియదు. బేస్లెస్ ఆరోపణల మీద రియాక్ట్ అయ్యే అవసరం లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే కంటే ముందు మీ పార్టీలో మీ కుటుంబ సభ్యురాలు kcr గారు దేవుడు, పక్కన కొంతమంది దయ్యాలు ఉన్నారు, నా లేఖ లీక్ కావడం అంటేనే దానికి నిదర్శనం అని చెప్పిన దానికి జవాబు చెప్పి దాని తదుపరి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే మేము మా నాయకత్వం తప్పకుండా జవాబు చెప్తామని మనం చెప్తాం.